అట్లాగే ఈరోజే రెండు కా మరణాలు. కామ్రేడ్ సామినేని రామారావు గారు ఖమ్మం జిల్లా, అది చింతవంచల్లపల్లె ఏదో గ్రామం ఉంది. ఆ గ్రామంలో సర్పంచులు కూడా చేశారు చాలా కాలం. లింగాలలాగా చాలా కాలం అక్కడ సిపిఎం పార్టీగా సర్పంచ్గా కూడా అక్కడ ఉంటున్నారు. ఆ కామ్రేడు రాష్ట్ర కార్యదర్శిగా ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఉమ్మడి రాష్ట్రంగా ప్రధాన కార్యదర్శిగా ఉన్నారు. రామకృష్ణ గారు అప్పుడు ఉపాధ్యక్షుడిగా హైదరాబాద్లోనే ఉన్నారు. అట్లా నాకు పరిచయం. ఆ తర్వాత అప్పుడే నేను రెండు వేల పదహైదు నుంచి పదహైదు పదహారు నుంచి రైతు సంఘంలోకి రావటం, రాష్ట్ర కమిటీల్లో సమావేశాలకు హాజరు కావడం, ఆ సందర్భంగా రామకృష్ణ గారి కోసం నేను అక్కడికి పోయిన సందర్భాల్లో కూడా రామకృష్ణ గారు వచ్చారు, రాజశేఖర్ గారు వచ్చారు, నేను ఎక్కడో తీసుకెళ్ళడానికి వచ్చాడు అనేటువంటి పద్ధతిలో మాట్లాడేటువంటి వ్యక్తి. చాలా సౌమ్యుడు, ప్రశాంతంగా ఉంటాడు, అంత అలజడిగా ఉండేటువంటి మనిషి కాదు. రైతు సంఘం ఉమ్మడి రాష్ట్ర కార్యదర్శిగా ఉన్నప్పుడు కూడా అనేక ప్రాంతాలు తిరిగి రైతు ఉద్యమానికి బలోపేతానికి చేశాడు. అట్లాగే సిపిఎం పార్టీ రాష్ట్ర కమిటీ సభ్యుడిగా కూడా ఉన్నటువంటి కామ్రేడ్. అట్లా నాకు కార్యదర్శి ఉన్నప్పుడు నేను రాష్ట్ర కమిటీలో ఉండడం, ఆ విధంగా పరిచయం బాగా జరిగినటువంటి. తర్వాత చాలా సందర్భాల్లో మన ప్రాంతాన్ని గురించి చర్చించే సందర్భంలో లింగాల, తంగడంచ, వేంపెంట, వెలుగోడు వాటికి సంబంధించి చర్చ జరిగేటప్పుడు అదే కోవకు సంబంధించినటువంటిదే మా గ్రామం కూడా మొదటి నుంచి కూడా పార్టీకి మరి పుట్టినీళ్ళలాగా ఉండేది. కమ్యూనిస్టు ఉద్యమానికి ఉమ్మడి కమ్యూనిస్టు పార్టీ కాలం నుంచి కూడా ఆ విధంగా ఉంది. నేను సర్పంచ్గా చేశాను, మన వాళ్ళే ఉంటున్నారు అనేటువంటిది ఆ కామ్రేడు ఎప్పుడు చర్చ జరుపుతూ ఉండేవాడు. అట్లాగే రైతు ఉద్యమాల్లో పనిచేస్తూ నిధుల సమీకరణకు ఆ నిధులను పొదుపుగా ఖర్చు పెట్టడం కూడా ఆ కామ్రేడ్ నుంచి నేను చూసినటువంటి సంఘటనలు. మామూలుగా కొన్ని అంత అవసరం లేకపోయినా ఖర్చు పెట్టేటువంటి పరిస్థితి, అలాంటి వాటికి దూరంగా ఉండేటువంటి పరిస్థితి ఎక్కువ ఉండేటువంటి కామ్రేడ్. రాష్ట్ర సెంటర్లో పనిచేస్తూ కొంతకాలానికి రిలీవ్ అయ్యి నేను మా సొంత ప్రాంతానికి పోతాను, అక్కడే ఉద్యమంలో పనిచేస్తాను, అనేటువంటి పద్ధతిలో ఆ మండలానికి ఆయన సొంత గ్రామానికే రాష్ట్ర కమిటీ నుంచి రిలీవ్ అయ్యి ఆ తర్వాత అక్కడి నుంచి ఆయన అక్కడికి పోవడం, ఆ తర్వాత మన సుబ్బారావు గారు, ఆ తర్వాత చంద్రారెడ్డి గారు వాళ్ళ అధ్యక్ష కార్యదర్శులుగా అట్లా ఉన్నటువంటి పరిస్థితి జరిగింది. ఆ రీత్యా అది ఈరోజు ఉదయాన్నే మరి హత్య చేసినట్టు దీంట్లో సెల్లుల్లో వాట్సాప్లో ఫోటో పెట్టడం జరిగింది. ఉదయాన్నేలాగానే మామూలుగా వాకింగ్కి పోయాడు. అక్కడికక్కడే ముగ్గురు వ్యక్తులు వచ్చి దాడి చేసి ఆ కత్తితో గొంతు కోసి అక్కడికక్కడే చనిపోయినటువంటి పరిస్థితి, చాలా ఘోరమైనటువంటి పరిస్థితి. మరి అక్కడ ఆ గుండాలు ఏ పార్టీకి చెందిన వాళ్ళు ఎవరో తెలియదు కానీ ఆ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు కూడా స్పందించారు. ఇది చాలా దారుణమైనటువంటి విషయం, దీన్ని సహించే పరిస్థితి లేదు. ఆ ఆ గూండాలు ఏ పార్టీలో ఎవరైనప్పటికీ కఠినంగా శిక్షిస్తామనేటువంటి పద్ధతిలో కూడా ఆ ఉప ముఖ్యమంత్రి గారు ప్రకటించినటువంటి పరిస్థితి కూడా జరిగింది. అందువల్ల మనం కూడా ఈ హత్యను తీవ్రంగా ఖండిస్తున్నాం. ఏ రాజకీయ పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళైతే అయినా కూడా ఉపేక్షించాల్సినటువంటి పరిస్థితి కాదు. మరి ఆయన ఆ వయస్సు కూడా అరవై ఎనిమిది సంవత్సరాలు వయస్సు, ఈ వయసులో ఆయన చేయగలిగినటువంటిది కూడా కాదు. అన్న పెద్ద వయసు ఉన్నటువంటి వ్యక్తిని కూడా మరి ఆ దుర్మార్గులు చాలా దుర్మార్గంగా మరి హత్య కావించబడ్డారు. ఇది పార్టీకి ఆ ప్రాంతానికి చాలా నష్టదాయకమైనటువంటిది. కమ్యూనిస్టు ఉద్యమానికి, రైతు ఉద్యమానికి తీవ్రమైనటువంటి నష్టంగా మనం భావించాల్సినటువంటి పరిస్థితి. అందుకే ఇలాంటి హత్యలను మేధావులు, ప్రజాస్వామికవాదులు అందరూ కూడా వీటిని ఖండించాలి. ఇలాంటి హత్యలకు తావు ఇవ్వకుండా ఆ విధంగా ప్రయత్నం చేయాల్సినటువంటి పరిస్థితి ఉంది. మరి ఆ రాష్ట్ర ప్రభుత్వం ముఖ్య ఉప ముఖ్యమంత్రి గారు ప్రకటించినట్లే వెంటనే వాళ్ళను అరెస్ట్ చేసి కఠినంగా శిక్షించాలనేటువంటిది తెలియజేస్తూ చాలా బాధాకరమైనటువంటి విషయం ఈరోజు. అట్లాగే బాబురావు గారు మరి తూర్పుగోదావరి జిల్లా బాబురావు గారు, ఆయన కూడా ఈరోజు అనారోగ్య కారణాలు మొన్న అనారోగ్య కారణాలతో చనిపోయినాడు అనేటువంటిది పత్రికల్లో ఈరోజు వచ్చేటువంటి వార్తల్లో కూడా చూసాం. ఉదయాన్నే రెండు వార్తలు ఆ మనసును చాలా బాధ పెట్టినటువంటి పరిస్థితి. అందులో ఆ కామ్రేడ్ని చూసినట్లే ఉంది. ఆ కామ్రేడ్తో పాటు అక్కడ ఉండేటువంటి దొంతుల చంద్రారెడ్డి గారు కూడా ఆయన అధ్యక్షుడిగా ఉండినాడు. వాళ్ళందరితో కూడా మనకు ఆ విధమైన సంబంధాలు ఉండినాయి అనేటువంటి తెలియజేస్తూ మరి ఈ సందర్భంగా జోహార్ కామ్రేడ్ రామారావు గారికి, జోహార్ కామ్రేడ్ రామారావు గారికి, సాధిస్తాం రామారావు గారి ఆశయాలను, సాధిస్తాం రామారావు గారి ఆశయాలను.
జోహార్ జోహార్, జోహార్ జోహార్. సాధిస్తాం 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 సాధిస్తాం.